నమస్తే, welcome to today18news. Bela ప్రజల సమస్యలు పరిష్కారానికి తన వంతు కృషి చేస్తానని ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్ పేర్కొన్నారు. బేల మండలంలో ఆయన పర్యటించారు. ఇందులో భాగంగా టాక్లీ గ్రామంలో పాయల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటుచేసిన వాటర్ ప్లాంట్ ను ఎమ్మెల్యే ప్రారంభించారు. గ్రామస్తులకు స్వచ్ఛమైన నీరు అందించడానికి వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేయడం జరిగిందని పేర్కొన్నారు.
లోని టాక్లీ గ్రామంలో మంచినీటి ఎద్దడి, ఇక్కడ కలుషితమైనటువంటి నీళ్లు తాగి అనేక సందర్భాల్లో గ్రామస్తులు ఇబ్బంది పడ్డటువంటి తరుణంలో గ్రామస్తుల కోరిక మేరకు ఇక్కడ ఫౌండేషన్ తరఫున ఒక వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేయాలని కోరడం, గ్రామస్తుల కోరిక మేరకు ఇక్కడ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేసుకుని ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది.
ప్రజల ఆరోగ్యం బాగుండాలంటే ప్రజలంతా కూడా స్వచ్ఛమైన నీరు తాగాల్సినటువంటి అవసరం ఉంది. మనిషికి ఏ రోగం వచ్చినా కూడా దాదాపు 90% రోగాలు మంచినీటి పరిశుభ్రత లేని కారణంగానే రోగాలు వచ్చేటటువంటి అవకాశాలు ఉంటాయి. ఈరోజు ప్రజలకు మంచినీళ్లు అందియాలన్నటువంటి ఒక ఆలోచనతోనే ఈ గ్రామంలో ఈ యొక్క వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడనే కాకుండా ఇంకా అనేకమైనటువంటి గ్రామాలలో ఈ యొక్క వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేసే విధంగా ప్రయత్నాలు చేస్తా ఉన్నాం. భగీరథ నీళ్లు వచ్చినాయని చెబుతున్నప్పటికీ ఏ గ్రామంలో ఏ ప్రజలు కూడా భగీరథ నీళ్లు తాగుతున్నటువంటి సందర్భాలు లేవు. మరి పేదవాళ్ళు 20 రూపాయలు 30 రూపాయలు పెట్టి క్యాన్లు కొనుక్కొని నీళ్లు తాగాలంటే కష్టమవుతుంది కాబట్టి అటువంటి వాళ్ళ కొరకు కేవలం మెయింటెనెన్స్ కొరకు గ్రామస్తులందరూ కూడా సహకరించుకొని వాళ్ళ కమిటీ ఏర్పాటు చేసుకుని 2 నుంచి 3 రూపాయలు మాత్రమే తీసుకొని ఆ యొక్క 20 లీటర్ల మంచినీళ్ళు అందించే విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని రూపొందించారు.